యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. మీకా గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనం నుంచి మీకా గ్రంథం 5వ అధ్యాయం 15వ వచనం వరకు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు వారు చెరలోనికి వెళ్ళడము, ఆ తర్వాత తిరిగి వాళ్ళని దేవుడు సమకూర్చడము, ఒక పక్కన వారిపై దేవుడు కుమ్మరించే ఉగ్రత, ఇంకో పక్కన దేవుడు వారి జీవితాల్లో వాగ్దానం చేసే ప్రవచనాత్మకమైన సమకూర్పు గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. చాలా ప్రవచనాత్మకమైన గ్రంథాల్లో మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో కొన్నిసార్లు వాళ్ళ తెగులు గురించి రాస్తూ, వాళ్ళ చెరలోనికి వెళ్ళిపోవడం, వాళ్ళ మీద శిక్ష గురించి రాస్తూ సడన్గా మధ్యలో వారి సమకూర్పు గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. కనుక ఒక అధ్యాయం అంతా నిర్దిష్టంగా ఇదే అని చెప్పడం కంటే ఒక్కొక్క వచనం ఒక్కొక్క సందర్భాన్ని గమనించడం చాలా ప్రాముఖ్యము. 8వ వచనంలో అంటున్నాడు, ఈ మందను చూచుకుని బురుజు అని అంటున్నాడు. ఈ మందను చూచుకునే బురుజు అని అంటే ఇశ్రాయేల్ యొక్క నాయకుడు, ఇశ్రాయేల్ ప్రజలందరినీ చూసుకునే నాయకుడు గురించి ఆయన మాట్లాడుతూ ఈ మాట అంటున్నాడు. ఆ మీకా ఇలాంటి పదజాలను వాడడానికి గల కారణం ఏంటంటే, ఆయన కాపరుండే ప్రాంతం నుంచి వస్తున్నాడు, ఆయన మందలుంటున్న ప్రాంతం దగ్గర నుంచి వస్తూ ఉంటున్నాడు, మేత వేసే ఆ స్థలాల దగ్గర నుంచి వస్తున్నాడు. కాబట్టి ఆయన ఈ పదజాలని ఎక్కువ ఆయన పుస్తకంలో ఉపయోగిస్తూ ఉంటాడు. అక్కడ ఆయన ఓ ఇశ్రాయేలు లేకపోతే సియోను, నీ అధికారం మరలా నీకు తిరిగి వస్తుంది, మరలా నువ్వు శ్రేష్టమైన విధానంలో ముందులాగా ఏలుతావు అని చెప్తా ఉంటున్నాడు. ఇది 8వ వచనం చెప్పిన తర్వాత 9వ వచనం నుంచి తిరిగి ఈ చెర గురించి ఆయన మాట్లాడడం మొదలు పెడతా ఉంటున్నాడు. యెరూషలేమా, ఎందుకు అంత కేకలేస్తున్నావు, నీ రాజు ఏమైపోయాడు అంటే, వీళ్ళు వాళ్ళ రాజుని ఆశ్రయిస్తూ వచ్చారు, వాళ్ళ బలాన్ని ఆశ్రయించుకుంటూ వచ్చారు, వాళ్ళ శక్తిని ఆశ్రయిస్తూ వచ్చారు. నీ యొక్క గుర్రాలు, నీ యొక్క శ్రేష్టమైన రాజులు, వారి జిత్తులు ఏమైపోయాయి అని అడుగుతున్నాడు. ఇప్పుడు సియోను గర్భిణీ స్త్రీ నొప్పిలో ఉన్నట్టు కేకలేస్తున్నావు ఎందుకు అని ప్రభు అడుగుతా ఉంటున్నాడు. ఆయన చెప్తా ఉంటున్నాడు, నువ్వు పట్టణాన్ని వదిలిపెడతావు, నువ్వు చెరలోనికి వెళ్ళిపోతావు, బబులోన్లోనికి వెళ్తావు. ఎప్పుడైతే మీకా ఈ మాటలు రాస్తా ఉంటున్నాడో, నువ్వు బబులోన్లోనికి చెరలోనికి వెళ్తావు అని రాస్తా ఉంటున్నాడు. వాస్తవంగా చారిత్రాత్మకంగా ఆ సమయంలో జరిగింది ఏంటి అని అంటే, అస్సిరియా వాళ్ళు ఉత్తర ఇస్రాయేల్ మీదకి వచ్చారు. కనుక చూసి కంటితో చూసే వాళ్ళకి అస్సిరియా వస్తుందని రాయాలి కానీ బబులోను ఎందుకు రాస్తున్నారు అని అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే సంవత్సరాలు తిరుగుతూ వచ్చాయో నిదానంగా ఆ తర్వాత వారికి అర్థమవుతా వచ్చింది, దక్షిణ ఇశ్రాయేలు బబులోన్లోనికి చెరలోనికి వెళ్తుంది. కనుక దేవుని వాక్యము కొన్నిసార్లు అప్పటికప్పుడే మన కళ్ళతో ఏదైతే కనిపిస్తుందో దాన్ని బట్టి మాత్రమే అనువాదించకుండా లేఖనాలు చెప్పినట్టే, లేఖనాలు ఏవైతే రాస్తున్నాయో అవి ఆ సందర్భంలో వివరించడమే చాలా ప్రాముఖ్యం. మనకి తగ్గినట్టు మనం లేఖనాల్ని తిప్పడం కంటే లేఖనాలు ఏం చెప్తున్నాయి వాటి అర్థాన్ని బట్టి మనము తిరగడం చాలా ప్రాముఖ్యము. ఎందుకంటే ఆ కాలంలో ఎవ్వరు బబులోను వస్తుందని అనుకోలేదు, అస్సిరియానే అనుకున్నారు. కంటికి అస్సిరియా కనిపిస్తున్నాడు, అస్సిరియా దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ప్రభు బబులోను గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. మెట్టుకి ప్రభు అంటున్నాడు, చివరికి నువ్వు మరలా సమకూర్చబడతావు, తిరిగి నేను నిన్ను తీసుకొని వస్తాను అని అంటున్నాడు. అస్సిరియాకి వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి వచ్చినట్టు మనం పెద్దగా చరిత్రలో చూడము. కానీ యూదా పట్టణాన్ని లేక యూదా గోత్రాన్ని, యూదా దేశాన్ని, దక్షిణ ఇశ్రాయేల్ని ప్రభు చక్కగా సమకూర్చినట్టు పాత నిబంధనలోనే మనం చూడొచ్చు. 11వ వచనం నుంచి చాలా దేశాలు అనుకుంటున్నాయి, ఇంకేమైంది, అయిపోయింది కదా, ఈ యెరూషలేం మీద మనము దాడి చేద్దాము, పూర్తిగా తుత్తినేలుగా చేసి గేలి చేద్దాం, సియోనుకి ఏం దిక్కుంది సియోన్ అని గేలి చేద్దామని అనుకుంటా ఉంటే అప్పుడు అంటున్నాడు ప్రభు ఏం ప్రణాళిక వేస్తున్నాడో మీకు అర్థం కావట్లేదు అని చెప్తూ ఈ శత్రు దేశాలన్నింటినీ ఒక పనలన్నీ కట్టినట్టు కట్టి ఎట్లయితే దుల్లగొట్టే స్థలంలో వేసి అక్కడ ఎడ్లు కాళ్ళతో వాటిని తొక్కుతాయో అక్కడ ఈ సియోనుని ఒక ఎద్దులాగా ఆయన చేసి ఇనుప కొమ్ములు ఇచ్చి ఆయన ఇత్తడి కాళ్ళకి హూవ్స్, బ్రాంజ్ హూవ్స్ని పెట్టి ఆ శత్రువులు తొక్కిస్తాడు అని అంటున్నాడు. అంటే ఈ శత్రువులు ఎవరైతే వీళ్ళ మీద ఇంత దాడి చేశారో వీళ్ళు ఒకరోజు ఇశ్రాయేల్ కింద తొక్కివేయబడతారు, ఇశ్రాయేల్ వీళ్ళందరినీ ఏలుతుంది అనే మాట రాస్తూ అక్కడ ఆయన వాడుతున్న పదం ఏంటంటే, అప్పుడు ఆ పట్టణాల సొమ్మంతటిని వాళ్ళు యెహోవాకి ప్రతిష్ఠిస్తారు అని రాస్తా ఉంటున్నాడు. యెహోవాకి ప్రతిష్ఠించడము అనేది యెహోషువ గ్రంథంలో మనం చూడొచ్చు. ఎప్పుడైతే వాళ్ళు మొదటిసారి ఆ ప్రాంతాన్ని వాగ్దానం బట్టి స్వతంత్రించుకోవడానికి వస్తూ ఉంటున్నారో అప్పుడు ఆ సందర్భంలో రాయబడతా ఉంటున్న మాట, వీళ్ళు ఆ ప్రాంతం అంతటిని ప్రభు కొరకు వాళ్ళు ప్రతిష్ఠిస్తా వచ్చారు. కనుక ఇప్పుడు ఆ మాట ఎందుకు రాస్తా ఉంటున్నారంటే, ఎట్లయితే యెహోషువ కాలంలో వాళ్ళు వాగ్దాన దేశానికి వచ్చారో వీళ్ళు కూడా మరలా నూతనంగా వాగ్దాన దేశానికి వస్తున్నారు. కాబట్టి ఎట్లయితే యెహోషువ కాలంలో ప్రభుకు అప్పగించారో అదొక నూతన ఆరంభానికి సాదృశ్యంగా మరలా ఒక రెండోసారి వాగ్దానము నెరవేర్పు, ఇంకా వాళ్ళ ఆశలన్నీ కత్తిరించబడిన తర్వాత ఇంకా మా వాగ్దాన దేశం పోయింది అనుకున్నప్పుడు రెండో యెహోషువ గ్రంథం జరిగినట్టే మరలా వారి వాగ్దాన దేశం దేవుడు వారికి ఇస్తాడు, వాళ్ళు ప్రభు కొరకు ఆ పట్టణాల్ని ప్రతిష్ఠించుకుంటారు అని చెప్తున్నాడు. ఆ తర్వాత 5వ అధ్యాయం మొదటి వచనానికి ఎప్పుడైతే వస్తామో ఆయన అంటున్నాడు, ఓ కుమార్తె ఆయన సీయోను, నువ్వు శ్రమకి పాలైపోతా ఉంటున్నావా అని చెప్తూ ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలు నాయకుడిని కర్ర తీసుకొని తన ముఖమును కొడతారు, తన ముఖపు పక్కన కొడతారు అని చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి ఇది ఇశ్రాయేలు యొక్క నాయకుని యొక్క అవమానం గురించి రాస్తా ఈ మాటను చెప్తా ఉంటున్నాడు. అంటే క్రీస్తుకి సాదృశ్యంగా ఈ మాటల్ని ప్రవచనాత్మకంగా రాస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత రెండవ వచనము మీకా గ్రంథంలో నుంచి యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుక గురించి రాయబడతా ఉంటున్న చాలా కీలకమైన మాట. ఇట్లా ఈయన బెత్లెహేములో పుడతారని, ఎఫ్రాతా ఆ ప్రాంతము ఏం చిన్నదేం కాదు. వాస్తవంగా బెత్లెహేము గొప్పతనము లేఖనాల్లో మనకు ఎక్కడా కనపడదు. కానీ ప్రవచనాత్మకంగా దేవుడు మీకా ద్వారా మాట్లాడిస్తా ఉంటున్నాడు. బెత్లెహేం ఏం చిన్న పట్టణము కాదు, చిన్నది అని అనుకోవద్దు. ఎందుకంటే యూదాలో ఒక రాజు నీలో నుంచి వస్తాడు. ఈ రాజు చాలా పురాతన కాలపు రాజు అని చెప్తా ఉంటున్నారు. అంటే దావీదు వంశావళి ఎన్నో తరాల వరకు మర్చిపోతా వచ్చారు. ఇప్పుడు మళ్ళీ అదే దావీదు వంశావళిలో నుంచి యేసుక్రీస్తు ప్రభువారు వస్తున్నారు. అంతేకాదు, ఆయన నిరంతర నివాసిగా ఉంటున్న ఆయన వస్తున్నాడు అని చెప్తా ఆయన అంటున్నాడు, బెత్లెహేము నుంచి వస్తారు. ఇప్పుడు ఈ ప్రవచనం యేసు ప్రభు విషయంలో జరగాలి అని అంటే కైసరు దగ్గర నుంచి ఆజ్ఞలు విడుదలవుతా వచ్చాయి. అంటే దేవుడు ప్రవచనం ఇచ్చిన ఎన్నో సంవత్సరాలకి తిరిగి ఆ ప్రవచనం జరగడానికి దేవుడు ప్రభుత్వాల్ని తిప్పుతా వచ్చాడు, పరిస్థితులను తిప్పుతా వచ్చాడు. యోసేపు ఆ తర్వాత మరియలు అదే సమయానికి జనన సంఖ్య కొరకై వాళ్ళు జనగణన కొరకై వాళ్ళు తిరిగి బెత్లెహేంకు వచ్చినట్టు మనం చూడొచ్చు. కనుక దేవుడు పరిస్థితులన్నింటినీ తిప్పుతా వచ్చాడు. దేవుడు ఒక మాట ఇచ్చినప్పుడు ఆ మాటని మనం నమ్మి ఎప్పుడైతే నిలబడతామో ఆ మాటకి తగినట్టు ఏమైనా కావచ్చు, ఆ మాట నెరవేర్పు కొరకు కావలసినవన్నీ తిప్పేవాడిగా ఉంటాడు. ఆ తర్వాత అంటున్నాడు, ఈ మాటల్ని ఆధారం చేసుకుని ఆ జ్ఞానులు హేరోదు దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ లేఖనాలు చదివి బెత్లెహేములో ఆయన ఉన్నాడు అని పంపించగలుగుతా వచ్చారు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, తిరిగి సమకూర్పు గురించి మాట్లాడుతూ అంటున్నాడు, శత్రువులందరినీ ఇశ్రాయేలు చేతికి ఆయన అప్పగిచ్చేస్తాడు. ఎట్లయితే ఒక స్త్రీ భయంకరమైన ప్రసవ వేదనలో ఉందో ఆ ప్రసవించిన తర్వాత, అంటే ఈ చెర అనేది అయిపోయిన తర్వాత అని మాట్లాడుతూ అంటున్నాడు, ఇశ్రాయేల్ అంతా తిరిగి సమకూర్చబడితే అది ఒక్కళ్ళుగా వాళ్ళు తిరిగి సమకూర్చబడతారు. ఇక రెండు దేశాలుగా ఉండరు. వాళ్ళ కాపరి ఇక పూర్తిగా ప్రజలను దేవుని శక్తితో వాళ్ళని నడిపిస్తాడు. సార్వభౌమ అధికారంతో ఆయన వాళ్ళని నడిపిస్తాడు. ఆ కాపరి యొక్క కీర్తి బూది గంతముల వరకు వెళ్ళిపోతుంది అని చెప్తా ఉంటున్నాడు. ఎంత చక్కగా ఈ భాగమంతా యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా చెప్తా ఉంటున్నాడు. తన శ్రమకి, ఆ తర్వాత తన పుట్టుకకి, తన ఏలికకి చాలా చక్కటి ప్రవచనముగా ఈ మీకా 5ని మనం చూడొచ్చు. ఆ సమయంలో ఒకవేళ అస్సీరియా వాళ్ళు కనుక దాడి చేస్తే అప్పుడు ఇశ్రాయేల్ చాలా బలంగా ఉంటుంది. ఇంకా అస్సీరియాను వదిలిపెట్టదు, నిమ్రోదు దేశాన్ని అస్సలు వదిలిపెట్టదు. వాళ్ళకి కావలసిన 7 కాపర్లు, 8వ నాయకుడు అనే మాటను వాడుతూ ఉంటున్నాడు. అంటే ఇప్పుడు వాళ్ళకి నాయకుల కొదువు ఉంటా వచ్చింది. కానీ ఆ రోజుల్లో వాళ్ళకి సైన్యం యొక్క శక్తి కావచ్చు, ఆ రోజుల్లో వాళ్ళకి నాయకుల కొదువు ఏమాత్రం ఉండదు. చాలా బలమైన దేశంగా స్థిరపరుస్తాను అని చెప్తా ఉంటున్నాడు. వాళ్ళ ప్రాంతం అంతటిపై ఏలేవారిగా చేస్తాను అని చెప్తా ఉంటున్నాడు. అక్కడితో కాకుండా ఈ చిన్న శేషం ఎవరైతే చెరలో నుంచి వచ్చారో వాళ్ళు మంచు పడిన తర్వాత మనుషుల మీద ఎట్లయితే మంచు ఆధారపడదో, దేవుని మీద ఆధారపడతాదో అట్లా ఆ ప్రజలు దేవుని మీద ఆధారపడతారు. వీళ్ళు చిన్న శేషమైనా కానీ వీళ్ళు సింహం వలె ఉంటారు. వీళ్ళు ఏ మనిషి వీళ్ళు ఎదురు నిలబడలేరు. ఎలాగైతే సింహం ముందు వేరే పశువులు ఏవి నిలబడలేవో అలా ఏ మనిషి వీళ్ళ ముందు నిలబడలేరు. వీళ్ళు శత్రువుల్ని పూర్తిగా సమూల నాశనం చేసేస్తూ ఉంటారు. బహుబలంగా వీళ్ళు విజయంతో వెళ్ళిపోతూ ఉంటారు అని చెప్తాడు. ఆ తర్వాత చివరి భాగంలో వారి సమకూర్పు గురించి మాట్లాడుతూ ఆయన అంటాడు, వాళ్ళ సమకూర్పు దగ్గరకు వచ్చేటప్పటికి వారి దేశాల్ని పాడు చేస్తాడు, వారి యొక్క కోటగోడల్ని పాడు చేసేస్తాడు, వాళ్ళ రథాల్ని పాడు చేస్తాడు. ఈ పాడు చేయడం సమకూర్పు ఎట్లా అని మనం అనుకోవచ్చేమో, కానీ ఈ రథాలన్నీ ఐగుప్తు నుంచి వీళ్ళు దిగుమతి చేసుకున్న రథాలు, వీళ్ళు వాళ్ళ సొంత శక్తి మీద ఆధారపడి కట్టుకున్న పట్టణాలు, వీటిలన్నింటినీ తుత్తినేలుగా చేసినప్పుడు వీళ్ళు ఇంత భౌతికమైన నష్టం, ఆర్థికమైన నష్టం వస్తున్నప్పటికీ దేవుడే మా దిక్కు అని పూర్తిగా దేవుని మీద ఆధారపడతారు. కొన్నిసార్లు భౌతికమైన నష్టాలు ఆత్మీయమైన నష్టాలు కాదు. కొన్నిసార్లు భౌతికమైన నష్టాలు ఆత్మీయమైన సమకూర్పు, కొన్నిసార్లు భౌతికమైన విఫలత, భౌతికంగా భయంకరమైన కీడులు రావడము ఆత్మీయమైన సమకూర్పుకి ముంగుర్తుగా మనము చూడొచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాలను అనుసరించి మేము చాలా జాగ్రత్తగా నీవు మాతో ఉంటే చాలు అనే విషయాన్ని మేము గ్రహించి బ్రతికే కృపను అనుగ్రహించు. దేవా, ఇశ్రాయేల్ని నీవు చెరలోనికి తీసుకొని వెళ్ళి తిరిగి తీసుకొని వచ్చావు. దేవా, తిరిగి ప్రజలందరూ ఇశ్రాయేల్కి విరోధంగా లేచినప్పుడు నీవు ఇశ్రాయేల్ని కాపాడుతూ వచ్చావు. నీ దాసుని యొక్క శ్రమ ద్వారా మాకు రక్షణ అనుగ్రహిస్తూ వచ్చావు. దేవా, ఈ సంగతులు మేము గ్రహించి ఏ విషయంలో గర్వించకుండా సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.